హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. అయితే ఈ వీడియోలో ఈ వీడియో కంప్లీటెడ్గా భోగి రోజు వీడియో అండి. భోగి రోజు నేనేం చేశాను అనేది, అలాగే పిండి వంట ఏం చేశాను, ముగ్గు ఎలా వేసుకున్నాను అనేది కంప్లీటెడ్గా చూపిస్తున్నాను. అంటే క్లియర్ అండ్ క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే కజ్జికాయలు చేశానండి. కజ్జికాయలు ఎలా చేశాను అనేది కూడా చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంక ఇదిగోండి, భోగి మంటలు మా ఇంటి దగ్గర ఈ ఒక్క సందులోనే వేశారు. అటువైపు వేశారు కానీ నేనైతే వెళ్ళలేదులేండి. ఇంక ఇదిగోండి ఇక్కడ వేశారు. చిన్న చిన్న అంటే ఓ మాదిరి ముద్దులు తీసుకొచ్చుకున్నారనమాట ముందు నైట్ పిల్లలు. ఇంకా తీసుకొచ్చి స్టోర్ చేసి పెట్టుకున్నారు. ఇంక పెట్టుకొని ఇంక వేసుకున్నారనమాట. ఇంక తెల్లవారుజామున ఐదు అయిందండి నేను లేచేటప్పటికి. ఇక లేచి ఇంకా ఫస్ట్ కెమెరా పట్టుకున్నాను అనమాట. ప్రతిదీ షూట్ చేయటం అలవాటు కదా, అలవాటు అయింది కదా. ఇక అలాగే తీసుకొని నన్ను ఒక వీడియో. ఇక నేను వాకిలి అది చిమ్మి చల్లేటప్పటికి ఏదో చిన్న చిన్న మొద్దులేనట్టుందండి. ఇంకా మంట కూడా ఆరిపోయిందనమాట. ఇక నేను ఇక వాకిలి జిమ్మి కళ్ళపు జల్లుకుందామని చెప్పి ఇక వాకిలి జిమ్ముకుంటా వస్తున్నాను. అయితే టైం వచ్చేసి ఐదున్నర ఐదు అయిందండి. ఐదున్నర ఐదు అయితే ఐదు అయింది ఖచ్చితంగా. ఇక నేను లేచి లైట్లన్నీ వేసుకొని అవన్నీ చేసుకునేటప్పటికి పావు గంట పట్టిందనమాట. ఇంక ఇదిగోండి కళ్ళా ప్యాకెట్లు అనమాట. ఇవి rangoli ముగ్గులు అది అంటారు కదా. ఈ ఒక రెండు ప్యాకెట్లు వేసుకొని కలుపుకుందామని చెప్పి కలుపుకుంటున్నా. అయితే ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆరిపోయిన తర్వాత కూడా ఆ ముగ్గు వేసుకున్నాం అనుకోండి చల్లుకొని అసలు చాలా బాగుంటుంది అనమాట. ఇదివరకు ఏమంటే ఆవు పేడ గేదె పేడ మనకి దొరికేది, ఇంకా అలాగే నేల అయితే చల్లుకునేవాళ్ళం. ఇప్పుడు ఏమేమంటే మామూలుగా సిమెంట్ రోడ్లు కదా, వాటికి కాస్త ఇది చల్లుకొని వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది కదా. ఇంక అందుకని ఇంక రెండు రెండు ప్యాకెట్లు వేసాను, ఎక్కువ వేయకుండా. మరీ ఎక్కువ వేసినా కూడా పచ్చగా ఉంటుందండి, కాళ్ళ నిండా వస్తూ ఉంటుంది. అందుకని రెండు మాత్రం వేసి ఇంకా కలిపేసుకొని ఇక చల్లుకుందామని చెప్పి ఇక రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పసుపు అది ఇంకా ఏమీ రాయట్లేదులేండి. పసుపు గడపలకి ఇంకా రాయట్లేదు. ఒక ఆరు నెలలు అయిన తర్వాత అప్పుడు రాసుకుందాంలే అని చెప్పి ఇక గడపలకు పసుపు అదంతా ఏమి రాయట్లేదు. ఊరికి కళ్ళపు జల్లి రాయిగా పసుపు కుంకుమ కూడా వేయకూడదు అని చెప్పి ఇక మామూలుగా రంగు ముగ్గులే వేస్తున్నాను. రంగు ముగ్గులు వేసుకోవచ్చని వేసుకుంటున్నాను. ఇక వాకిలి మొత్తం చల్లేసుకుంటున్నాను అండి. అయితే లైట్గా పసుపు రంగు ఉండేటట్టుగా కలుపుకున్నాను అనమాట, మరీ ఎక్కువ కాకుండా ఒక మాదిరిగా. ఇంక ఇదిగోండి ఈ బండ్లు కూడా కడిగేసుకొచ్చాను. కడిగేసి శుభ్రంగా ఇక కర్రబెట్టి తుడిచామనుకోండి ఇక నీట్గా ఉంటుంది కదా.
అయితే మనకి మన ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, తులసి కోట ముందు దీపం పెడితే కనిపించట్లేదని, ఏదన్నా హైట్గా ఉండేటట్టుగా చూసి పెట్టుకోండి అని అని చెప్పి చెప్పారండి. Thank you అండి, thank you so much. మీరు చెప్పిన దాకా కూడా నాకు ఐడియా రాలేదండి నిజంగాను. ఇంకా తులసి కోట ముందు ఒక చిన్న రాయి పెట్టి టైల్స్ మొక్క ఉంది, ఇంకా అది వేసాను అనమాట. ఇక ఎప్పుడైనా ఇక దీపం పెట్టినప్పుడు ఇక బాగా కనిపించిద్ది, ఇప్పుడు అలా పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి బోక్కొండ వేసుకుంటున్నాను. కమలం పువ్వు వేసానండి. అంటే పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కమలం పువ్వే వేసుకుంటున్నాను వేసుకున్నాను. కమలం పువ్వులో భోగి భోగి కుండ వేసుకున్నాను అనమాట. ఇక మా వారు తీస్తున్నారు, ఇప్పుడే లేచారు మా వారు. ఇక కొంచెం వీడియో తీయండి అని అంటే ఇక తీస్తున్నారనమాట. ఇక కదలకుండా తీస్తారనమాట. ఇక కదలరు, కెమెరా పట్టుకున్నారంటే ఇక కదలరు అనమాట అటు ఇటు. పోయిన సంవత్సరం కన్నా నాకు ఈ సంవత్సరం ముగ్గు బాగా కుదిరినట్టుగా అనిపించిందండి. అవునంటారా కాదంటారా? తప్పకుండా కామెంట్ చేయండి. దీనికి సంబంధించిన షార్ట్ వీడియో కూడా పెట్టానండి రాత్రి, ఎప్పుడు ఎనిమిదిన్నరకు పెట్టాను అనమాట, చూడండి ఓకేనా. అలాగే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేం చేయను చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కానీ చూసి వెళ్ళిపోతూ ఉన్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టోటల్గా నేనైతే ఇలా వేసుకున్నానండి భోగి రోజు ముగ్గు. లైట్గానే చల్లుకున్నానండి. కల్లా ప్యాకెట్లు కూడాను రెండే కలిపా కదా, సరిపోయింది. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా సరిపోయింది. ఇంకా ఈ ఈ చుట్టుపక్కల ఇక ఇవి వేసుకున్నాను డిజైన్గా, సన్న డిజైన్ లాగా ఇంకా వేసుకున్నాను. ముగ్గు గురించి మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి అబ్బా, ఎందుకంటే నేను ఎలా వేసుకున్నాను అనేది నాకు నాకు తెలియదు అనమాట. ఇతరులు చూస్తూ ఉంటారు కదా మీరు, వాళ్ళు చూసిన దానికి వాళ్ళకి అర్థమైద్ది, బాగుందా బాగాలేదా, బాగుంటే బాగుంది, బాగాలేదు బాగాలేదు అలా అనమాట. నాకైతే బాగా నచ్చినట్టుగానే ఉందండి, నాకైతే బాగా కుదిరినట్టుగానే ఉంది. ఏదో వంక టింకర వచ్చిందేమో అనిపిస్తుంది లైట్గా. ముగ్గు మాత్రం కామెంట్ చేయండి ఎలా ఉందనేది తప్పకుండా చెప్పండి ఓకేనా. ఇంక ఇదిగోండి, నాకు రంగుల కాంబినేషన్ పెద్దగా తెలియదండి, నాకు ఏదో మనసుకి ఏదనిపిస్తే అది వేస్తూ ఉంటానన్నమాట. చెరుకు గళ్ళకి వేరే కలర్ ఉంటుంది కదా, అది తీసుకోకుండా ఇంక పింక్ కలర్ తీసుకున్నాను, ఇంక అదే వేసుకున్నాను అనమాట ఇక చెరుకు గళ్ళకి. ఎలా ఉంది చెప్పండి ఓకేనా, మళ్ళీ చెప్తున్నా. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎలా జరుపుకున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఓకేనా. ఇంక ఇదిగోండి టోటల్గా నేను వేసుకున్న ముగ్గు ఎలా ఉందనేది చూపిస్తున్నాను. ఇదిగోండి ఎలా ఉందండి? దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను, పనిమాల చూపిస్తున్నా. మళ్ళీ ఏమన్నా తేడా ఉందేమో, ఏమన్నా ఇంకేదన్నా వంకర టింకర ఏమన్నా ఉందేమో అనే డౌట్ అనమాట. ఆ డౌట్తో మళ్ళీ తీసుకుంటాను నేను. కెమెరాలో బాగుంటే ఉంచుతా, లేదంటే డిలీట్ చేసేస్తాను. అందుకని చూపిస్తా చూపి చెప్పమని అడుగుతున్నాను అనమాట. ఇంకా అందుకని ఇలా తీసుకుంటాను. టోటల్గా అయితే ఇలా వచ్చిందండి, బాగుందనే అనిపించింది నాకైతే. నాకు అంతగా రావండి ముగ్గులు, పెద్దగా రావు, ఏదో ఇక ఆ ఊహకు తగ్గట్టు ఇక అవి వేసుకుంటా వస్తానన్నమాట. అప్పటికప్పుడు అనుకుంటాను, వేసేస్తూ ఉంటాను. ఇంకా అందుకని ఇక అలా వేసుకున్నాను. బాగుందా అండి? తప్పకుండా చెప్పండి. చాలా బాగుందనే అనిపించిందండి నాకైతే, బాగానే వేసాను అనుకుంటున్నాను. ఇదిగోండి తులసికోట దగ్గర నక్షత్రం, అదే అష్ట అష్టలక్ష్మి ముగ్గు ఉంటుంది కదా, అది వేసుకున్నాను. ఈశాన్యంలో కమలం వేసుకున్నాను. ఇక మా విఘ్నేశ్వరుడి దగ్గర లైట్ ఉంటుంది కదా, ఇక ఆ లైట్ కూడా వేసుకున్నాను. టోటల్గా అలా ఉందన్నమాట. లైట్లు లేకుండా నాకు అసలు ఉండబుద్ధి కాదండి, అస్సలు అంటే అసలు ఉండబుద్ధి కాదు. ఇంక ఇదిగోండి టిఫిన్కి చట్నీ రెడీ చేస్తున్నాను. ఒక కొబ్బరి, అలాగే చిన్నులపాయలు, అలాగే కాస్త శనగపప్పు, శనగపప్పులు, అలాగే కాస్త పచ్చిమిరపకాయలు, అలాగే కాస్త తగినంత ఉప్పు వేసి ఇక చట్నీ పట్టేసుకున్నాను. ఇక దోశలు అనమాట ఈరోజు. ఇక దోశల్లోకి చట్నీ వేసుకుంటున్నాను. మా అమ్మాయి రాత్రిపూట పిండేసింది, ఇక వేసిన దాన్ని తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇక అది ఈ పూట టిఫిన్ అనమాట. ఇక దానికి తాలింపు పెట్టేసుకుంటున్నాను. తాలింపు గింజలు వేస్తే ఏమంటే అంతా నోరంతా అదో రకంగా పప్పులు పప్పులుగా తగిలిద్ది. అందుకని నేను తాలింపులో ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే ఆవాలు వేసుకొని తాలింపు పెట్టేసుకుంటాను. ఇక అలాగే పెట్టేసుకున్నాను. ఇంక ఇదిగోండి దోశ పిండి కలుపుకుంటున్నాను. ఇంక దానికి తగినంత ఉప్పు వేసుకొని ఇక దోశలు పోయాలి. పిల్లలు ఇక స్నానాలు అవి అయిపోయినాయి, ఇక వాళ్ళు రెడీ అవుతున్నారనమాట. ఇక రెడీ అయ్యే దాని మీద మనం కూడా గబగబా దోశలు వేసామనుకోండి, ఇక వాళ్ళు ఆడుకోవటానికి వెళ్ళిపోతారు కదా. ఇంక అందుకని ఇక దోశలు నేను మొదలుపెట్టి నేను చేస్తున్నాను అనమాట. మా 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 వారికి వాళ్ళకి వేసిచ్చామనుకోండి, ఇక అంతవరకు ఒక బాధ్యత అయిపోయిద్ది అనమాట. ఇక వాళ్ళు పక్కకి వెళ్ళిపోతే మనం ఎంత పనైనా చేసుకోవచ్చు. ఇక వాళ్ళు ముందుగానే ఉండి ఆకలి ఆకలి అంటూ ఉంటారనుకోండి, ఇక మనకి ఏ పని కూడా చేతలు పడదు. నాకైతే అంతేనండి, మీకు అంతేనా? ఇక ఆకలి అవుతుంది అని అని అన్నారంటే ఇక పని ఏది చేయబుద్ధి కాదు, ఇక వేరే పని. ఇక ముందు దోశలో లేకపోతే ఇడ్లీయో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇక అది వేసేసి తిన్న తర్వాత ఇక ఏ పని అయినా చేసుకున్నాం అనుకోండి, ఇక ఏ ఇబ్బంది ఉండదు కదా. ఇదిగోండి మా బుట్టబొమ్మ రెడీ అయింది, గౌన్ వేసుకుంది. ఆ గౌన్ వేసుకోవటానికి ఎంత గోల చేసిందో, గుచ్చుకుంటుంది నాకు వద్దని గోల గోల అనమాట. హాయ్ చెప్పమంటే చెప్తుంది. ఎప్పుడో గంట నుంచి బతిలాడుతుంటే ఇప్పుడు చెప్పింది అనమాట హాయి మీ అందరికీ. ఏందో బో సిగ్గుపడిపోయింది. ఈడప్పుడైతే వచ్చింది, రెడీ అయ్యి రామ్మా అంటే రాదు.
ఇంక ఇదిగోండి, నేను మీషోలో ఒకటి ఆర్డర్ పెట్టానండి. అయితే ఈ చిన్న చిన్న దీపారాధన కుందులు చాలా బాగా నచ్చినాయండి నాకైతే. ఇక అవి ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుని చాలా చోట్ల నేను ప్రయత్నం చేశాను. అయితే ఇదిగోండి ఇవి వచ్చినాయి అనమాట. ఇవి ఈ వీటి కోసం నేను చాలా చాలా దూరం కూడా నేను చూశానండి, అసలు నాకైతే దొరకలేదు. ఇక మీషోలో కనిపించినాయి చిన్న చిన్న ప్రౌదులు, ఎనభై సారీ ఇత్తడి అనమాట, బ్రాసు ఇత్తడి. ఈ సైజులో తీసుకోవాలని వెండిలో కూడా చూశానండి, నాకైతే దొరకలేదు. ఇక ఈ సైజు నిన్న మీషో దోలాడుతూ ఉంటే కనిపించినాయి అనమాట ఆ రోజు. ఇక వెంటనే బుక్ చేశాను. అయితే ఇవి భోగి రోజు వచ్చినాయి అనమాట. ఇక నేను ముగ్గది వేసుకొని టిఫిన్ అంతా చేసిన తర్వాత ఇక అప్పుడు వచ్చినాయి అనమాట. ఇక ఇవి అసలు చాలా బాగున్నాయి అండి, బాగా బరువు కూడా ఉన్నాయి. అసలు నాకు బాగా నచ్చినాయి అండి, చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. ఇంక ఇదిగోండి గోరింటాకు తీసుకొచ్చుకున్నాను, వేరే వేరే అమ్మాయిని అడిగి కొంచెం ఒక గుప్పిడి తెచ్చుకున్నాను. నేను ఉండసాటు ఉండొద్దు, ఉండసాటు ఉండకుండా ఈ చింతపండు కానీ లేదంటే నిమ్మకాయ కానీ వేసుకుంటే చాలా బాగా పండిద్ది. వేరే వాళ్ళని అడిగితే పంచదార కొంచెం వేయండి అని చెప్పారు. నేను పంచదార వేశాను. పంచదార వేస్తే అస్సలు పండలేదండి, అస్సలు అంటే అసలు పండలేదు. చాకరీ కూడా వేస్ట్ అయిపోయింది. ఎందుకు వేసాను రా స్వామి అనుకున్నా నేనైతే, అలా అనిపించింది. పుట్టి చింతపండు వేసుకొని చక్కగా పెట్టుకున్నా కూడా చక్కగా పండేది. ఒకవేళ ఈ ఆకు వేయకూడదేమో, ఒకవేళ వేసానేమో అని అనిపించింది నాకైతే. వేరే వీడియోలో చూపిస్తానులేండి ఎలా పండింది అనేది. ఇంకా ముందు రోజు పెట్టుకోవాలి కదా, ఇక అలా పెట్టుకున్న తర్వాత వేరే వీడియోలో చూపిస్తాను. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇప్పుడే అంటే ఇప్పుడే రాదు కదా <laughs> వీడియో, తెల్లారి గడవాలి కదా, అందుకని. ఇదిగోండి ఇక ఇలా అయిందనమాట. కొంచెం ఎంత గుప్పుడే తెచ్చానులేండి. ఇంక ఇది తీసి పక్కన పెట్టాను. పాలు వస్తే పాలు కూడా కాస్తా ఉన్నాను. ఇక పాలు కాసిన తర్వాత ఇక నేను కూడా స్నానానికి వెళ్ళొచ్చాను, రెడీ అయ్యాను అనమాట. ఇక రెడీ అయ్యేదంటే ఏం వీడియో తీసుకోలేదు నేను. ఇక నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇక ఆ టిఫిన్ ప్లేట్లు ఇక అవన్నీ కడుగుతా కూర్చున్నాం అనుకోండి, ఇక నాకు పని వేరే పని ఉంది. ఇక ఆ పనిలోకి వెళ్ళటానికి నాకు టైం సరిపోదు. ఇక అందుకని ముందు స్నానం చేసి వచ్చేసి పక్కన పడేసాను. వెనకాల కానొస్తుంది చూసారా, ఇక పక్కన పడేసి ఇక ముందు స్నానం చేసి వచ్చి రెడీ అయ్యాను. ఇక అయితే కజ్జికాయలు చేయాలండి, డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నాను. అది ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఈ వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, ఓకేనా? మీకు శుభాకాంక్షలు చెప్తున్నాను. అయితే ఈ శారీ వచ్చేసి హ్యాండ్లూమ్ శారీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ పట్టు శారీ అనమాట. కాటన్ బై పట్టు శారీ. ఇది తీసుకొని దాదాపు ఐదు సంవత్సరాల పైనే అయిందండి. అయితే ఈ చీరలో బ్లౌజ్ ఉంది కానీ నేను ఈ బ్లౌజ్ కుట్టించలేదు, వేరే బ్లౌజ్ షాప్లో తెచ్చి కుట్టించాను. ఎలా ఉందండి చీర, బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి కజ్జికాయలకి ఇక అన్నీ రెడీ చేస్తున్నాము. అయితే పావు కేజీ దాకా శనగపప్పు వేసుకున్నాను. అలాగే ఇగోండి ఒక పావు కేజీ నూగులు తెప్పించాను, వాటిల్లో కాసి నుంచాను. ఇవేమో ఒక వంద గ్రాములు బాదం పప్పు తెప్పించాను. అలాగే జీడిపప్పుకి మా వారు తీసుకురావటానికి వెళ్ళారు, మర్చిపోయి వచ్చారంట, ఇక తీసుకురావటానికి వెళ్ళారు. ఇక కొబ్బరి ఏమో ఒక వంద గ్రాముల మైను కోసి ఇక మిక్సీలో పట్టుకోవాలి కదా, ఇక రెడీగా పట్టుకున్నాను పెట్టుకున్నాను. ఇంక ఇగోండి కొంచెం లైట్గా ద్వారగా వేయించుకోవాలి కదా, డ్రై ఫ్రూట్స్ అనేవి అన్నీ కొంచెం లైట్గా వేయించుకోవాలి కదా, ఇంకా అందుకని ఇక వేయించుతున్నాను. దీంట్లోనే కొన్ని అవిసె గింజలు ఉంటాయి కదా, అవి కొంచెం వేస్తున్నాను. చాలా మంచిదండి అవిసె గింజలు, మనకి జాయింట్ పెయిన్స్ ఉన్నా లేదంటే హెయిర్ ఫాలో హెయిర్ ఫాలో అవుతూ ఉన్నా అన్ని రకాలుగా మంచిదన్నమాట అవిసె గింజలు. ఇక అందుకని ఇక కొంచెం దాంట్లో వేసుకున్నాను. విడిగా వేయించితే చిటపటా పైలిపోతూ ఉంటాయి అన్నమాట. దాంట్లో వేసుకున్నాం అనుకోండి మెలకుండా ఎగుతాయి, ఇంక అందుకని దాంట్లో వేసి వేయించాను. ఇదిగోండి బాదం పప్పు కూడా వేసి లైట్గా వేయించుకొని ఇక పక్కన పెట్టుకొని ఇగోండి ఆ మాత్రం తీసుకున్నానండి. ఒక పావు కేజీ మైను ఉంటాయేమో అనుకుంటున్నాను, ఉరామరీగా వేసాను. ఒక పావు కేజీ మైను ఉంటాయేమో అనుకుంటున్నాను. ఇక అవి పిండి అన్ని పిండ్లు పట్టేసుకుంటున్నాను అనమాట. ఇక ఇగోండి ఇవి కూడా పట్టేసుకుంటున్నాను. ఇక బెల్లం కూడా బెల్లం కూడా ముప్పావు కేజీ దాకా పట్టిందండి. అయితే ఎత్తుకు ఎత్తు అనమాట. ఒక కేజీ ముప్పావు కేజీ మైనం అయితే ముప్పావు కేజీ బెల్లం పడిద్ది, కేజీ మైనం అయితే కేజీ బెల్లం పడిద్ది. ఇక నాకేమో ముప్పావు కే కేజీకి కొంచెం దగ్గరలో పడింది. ముప్పావు కేజీ వేసుకున్నాను, కొంచెం లైట్గానే వేసుకున్నాను. మనం తీపిని బట్టి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి, తీపి తినేదాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. ఇంక నేనైతే ఇంకా అవన్నీ వేసి రెడీ చేస్తే ఇక ఇవన్నీ మా వారు చేస్తున్నారనమాట. మా వారికి ఏ పని చెప్పామనుకోండి వెరైటీగా చేస్తూ ఉంటారనమాట, కామెడీలు కామెడీలుగా. ఇక అవన్నీ కజ్జికాయలన్నీ ఇక మా వారు చేస్తూ ఉన్నారు. నేనేమో మా అమ్మాయి చపాతీ చేసిస్తూ ఉంది, నేనేమో పిండి అంతా రెడీ చేసి ఇచ్చా కదా, ఒక పక్కన కూర్చొని ఇక ఉండలు చేస్తూ ఉన్నాను. పూరి మా అమ్మాయి చేసింది, ఇంకా కజ్జికాయలేమో మీరు చేయండి మా వల్ల కాదు, నాకు చేతులు పని చేయట్లేదు, అసలే అరిసెలు చక్రాలు వండి ఉన్నాను అంటే ఇక కూర్చున్నారు పాపం మా వారు. ఇక కూర్చొని చేశారండి మొత్తం. ఇగోండి టోటల్గా నలభై ఐదు కజ్జికాయలు కేజీ పిండికి, కేజీ శనగపప్పు పిండి అంటే పప్పుల పొడి అనమాట, కేజీ మైదా పిండి తీసుకున్నాను. ఇక ఈ మాత్రం అయినాయి అనమాట. ఇక ఇవన్నీ కాల్చుకోవాలండి. ఇక కళాయి కూడా పెట్టేశాను. ఇక పెట్టేసి స్టార్ట్ చేశాను అనమాట. ఒక చిన్న క్లిప్పింగ్ తీయమ్మా అని చెప్పానంటే మా మా అమ్మాయిని తీస్తుంది. అయితే చాలా బాగున్నాయండి నిజంగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను ఏమేమి వేసాననేది చెప్తున్నాను. వీటిల్లో నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు ఒక నూట యాభై గ్రాములు వేసుకున్నాను. అలాగే అవిసె గింజలు ఉంటాయి కదా, అవి రెండు గుప్పిళ్ళు వేసుకున్నాను. అలాగే ఒక వంద గ్రాములు జీడిపప్పు, ఒక వంద గ్రాములేమో బాదం పప్పు, ఒక వంద గ్రాములేమో కొబ్బరి, ఒక ముప్పావు కేజీ దాకా బెల్లం వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోయిందండి, ఖచ్చితంగా సరిపోయింది. క్లియర్గా వినండి, మళ్ళీ దగ్గర మళ్ళీ మళ్ళీ వినండి, నేను క్లియర్గా చెప్పాను. ఇక నాలుగు ఐదు యాలక్కాయలు వేసుకుంటే మిక్సీ పెట్టేటప్పుడే మంచి సువాసనగా వస్తాయి కదా, ఇక అలాగే వేసుకున్నాను అనమాట. యాలక్కాయలు మిక్సీ పెట్టేటప్పుడే వేసుకున్నాను, ఇంకా మెత్తగా అయిపోతాయి కదా, ఇంకా అలాగ అనమాట. ఇక అవన్నీ కాల్చుకుంటున్నాను. అయితే ఈ నూనె వచ్చేసి పప్పుల నూనె అండి, అంటే శనగ నూనె. పిండి వంటలకి ఏదైనా కానీ శనగ నూనె బాగుంటుంది. చక్రాలకు మాత్రమే పామాయిల్ వాడతాను నేను, వాటికి మాత్రం మామూలుగా పప్పుల నూనె వాడతాను ఈ పిండి వంటలన్నిటికీ. ఏది మామూలుగా ఈ కజ్జికాయలకు కానీ అరిసెలకు కానీ వాటిలన్నిటికీ శనగ నూనె వాడాను అనమాట. అయితే వీటికి కూడా శనగ నూనె వాడాను. ఇక ఇవన్నీ కాల్చుకుంటున్నానండి, గురిగిమ్మలా కూర్చొని కాల్చుకుంటున్నాను. అసలు అసలు పిండి వంటలు అంటే ఎంత టైర్డ్ అయిపోతామోనండి, అసలు ఒళ్ళంతా పులిసిపోయింది. మా పెద్ద పాపకు కూడా చేశాను, చేసి తీసుకెళ్ళాలండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా వీడియోని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఇవి కజ్జికాయలు అయితే ఇలా వచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవేమో ముందు రోజు వండానండి, అది అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, షార్ట్ వీడియోలోనా పెడతాను, ఓకేనా. చెక్కలు ఇవి ఇదిగోండి పళపళాలాడుతూ ఉన్నాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ ఆప్షన్ ఇవ్వండి, అలాగే లైక్స్ పెట్టండి. Thank you for watching. నమస్తే అండి, బాయ్ అండి.